SHUBHMANGILL కెప్టెన్ అవుతాడని ద్రవిడ్కి ముందే తెలుసా అంటే అవుననే చెప్తున్నాడు ఆర్పి సింగ్. ప్రస్తుతం సెలక్షన్ కమిటీలో మెంబర్గా ఉన్నటువంటి ఆర్పి సింగ్ గతంలో రాహుల్ ద్రావిడ్తో జరిగినటువంటి ఒక చిట్ చాట్ని అతను రీసెంట్గా రివీల్ చేశాడు. రిటర్న్ రీసెంట్గా అంటే అతను కూడా రివీల్ చేసి ఆల్రెడీ కొన్ని రోజులైంది. ఆ పాత వీడియో మళ్ళీ ఇప్పుడు వైరల్ అవుతుంది. అందులో ఆర్పి సింగ్ ఏం చెప్పాడంటే, ద్రవిడ్ ఒకసారి తను కలిశానని, అంటే కోచ్గా అవ్వడానికంటే కొన్ని రోజుల ముందు, ద్రవిడ్ టీమిండియా కోచ్గా బాధ్యతలు తీసుకోవడానికి కొద్ది రోజుల ముందు కలిసి ఆర్పి సింగ్ కలిసినప్పుడు ద్రవిడ్ని అడిగానంట, ద్రవిడ్ భాయ్ ఇప్పుడు టీమిండియాకి మరి ఇంతమంది కెప్టెన్లు ఉన్నారు కదా, అసలు పర్మనెంట్ కెప్టెన్ ఎవరవుతారు అని అడిగాడంట. అప్పటికే రోహిత్ శర్మ ఉన్నాడు, విరాట్ కోహ్లీ ఉన్నాడు, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్ వీళ్ళందరూ ఉన్నారు కదా, మరి పర్మనెంట్ కెప్టెన్ గా ఎవరవుతారు అంటే ద్రవిడ్ నుంచి వచ్చిన ఆన్సర్ చూసి షాక్ అయ్యాడంట. ద్రవిడ్ చెప్పిన ఆన్సర్ ఏంటంటే శుభ్మన్ గిల్ అనేసరికి ఇతను ఆర్పి సింగ్ కి అర్థం కాలేదు. శుభ్మన్ గిల్ అతను అన్ని ఫార్మాట్లు ఆడట్లేదు కదా అంటే ఆ విషయం మొదలయ్యి అతనికి చాలా పొటెన్షియల్ ఉంది అని చెప్పాడంట. సో మరి ద్రవిడ్ ముందే ఎలా ఊహించగలిగాడు అంటే రెండు వేల పద్దెనిమిదిలో అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ గెలిచింది టీమిండియా. అప్పుడు కోచ్గా ఉన్నది రాహుల్ ద్రవిడ్, అప్పుడు ప్లేయర్ శుభ్మన్ గిల్. సో అప్పటి నుంచే వీళ్ళని బిల్డ్ చేస్తూ వస్తున్నాడు ద్రవిడ్. మరి తనకి తెలుసు ఇతను ఒక కెప్టెన్సీ మెటీరియల్ అని. ఇప్పుడు కూడా చాలా మందికి గిల్ మీద ఎవరికి ఇబ్బంది ఏం లేదు గిల్ కెప్టెన్సీ చేయడం వల్ల. కానీ ఎటొచ్చి రోహిత్ శర్మని కెప్టెన్సీ తీసేసి గిల్కి అంత తొందరగా ఎందుకు ఇచ్చారన్నది దానిపైనే అందరూ అబ్జెక్షన్ చెప్తున్నారు తప్పితే గిల్ పొటెన్షియల్ మీద ఎవరికి కూడా ఎటువంటి సందేహం లేదు. సో మరి ద్రావిడ్ అయితే నిజంగానే ఒక ఫ్యూచర్ కెప్టెన్ని ఊహించడం అనేది నిజంగా గ్రేట్ అని చెప్తున్నాడు ఆర్పి సింగ్. మరి దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.